జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 804వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సర్వప్రమాణ. ఓం సర్వప్రమాణాయై నమః. సకల ప్రపంచానికి ప్రమాణమై ఉన్నటువంటి తల్లి అని అర్థం. ప్రమాణము అంటే మనం ఒట్టేసి చెబుతున్నాం, ప్రమాణం చేస్తున్నాం, అది కాదనమాట. ప్రమా అంటే సరి అయిన జ్ఞానము అని అర్థం. దానికి వ్యతిరేక పదం భ్రమ అంటే కానిది అవుననుకోవడం, అయింది కాదు అనుకోవటం, దాన్ని భ్రమ అంటాం. ఏది ఉన్నదో అది సరిగ్గా అర్థం చేసుకోవటాన్ని ప్రమ అని అంటాం అన్నమాట. సర్వాన్ని ప్రకృష్టముగా చేసేటటువంటి తల్లి అంటే సృష్టి యొక్క నిర్మాణాన్ని ప్రకృష్టముగా, ప్రమాణపూర్వకంగా అంటే సరి అయిన జ్ఞానముతో ఏ దానికి ఎలాంటి ఎలాంటి కర్మ ఫలాలను ఇవ్వాలో వాటి వాటికి అలాంటి కర్మ ఫలాలను ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం అనమాట. అందుకే సర్వప్రమాణ. సర్వ అనే శబ్దానికి జ్ఞానం అని కూడా అర్థం ఉంది. అంటే వేద ప్రమాణం కలిగినటువంటి తల్లి అని ఒక అర్థం. ఇంకొకటి తారక బ్రహ్మానంద సరస్వతి స్వామివారి వ్యాఖ్యానం ప్రకారం స్వప్రకాశ జ్ఞానస్వరూపం బ్రహ్మ ప్రమాణ వృత్త్యభివ్యక్తం సత్ప్రమాణం. అంటే స్వప్రకాశమైనటువంటి జ్ఞానస్వరూపమైనటువంటి బ్రహ్మ ప్రమాణ వృత్తి ద్వారా అంటే జ్ఞానవృత్తి ద్వారా అభివ్యక్తమవుతాడు. అంటే స్వతప్రమాణం కలిగినటువంటి పరమాత్మ అని అర్థం. ఆమె ప్రమాణ రూపిణి అని అర్థం అనమాట. ఇదే విషయాన్ని పరాశర భట్టర్ స్వామి వారు కూడా శ్రీగుణరత్న కోశంలో చెప్తూ ఆయన సృష్టి వేదజ్ఞానం ప్రకారంగా ఎవరిని మనిషిగా పుట్టించాలి, ఎవరిని కుక్కగా పుట్టించాలి, ఎవరిని మొక్కగా పుట్టించాలి, ఇవంతా కూడా ఆయన ఎలా చేస్తున్నాడయ్యా ఈ తీర్పులన్నీ అని అంటే, యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచరరచనా తారతమ్యే మురారేః వేదాంతాః తత్వచింతాం మురభిదురసి యత్పాదచిహ్నైస్తరంతి అని అంటారు. అంటే ఆవిడ యొక్క భ్రూభంగాలే ప్రమాణములట, అంటే వేద వాక్యములట. ఆవిడ ఇలా కనుబొమ్మలు పైకెత్తేస్తే భ్రూభంగములంటే కనుబొమ్మలు పైకెత్తేస్తే అబ్బో వీడికి చాలా పుణ్యం ఉందన్నమాట అనుకుంటాట. ఆవిడ యొక్క కనుబొమ్మల యొక్క కదలికలే ప్రమాణంగా తీసుకుని చరాచర సృష్టి యొక్క నిర్మాణాన్ని చేస్తాడు పరమాత్మ అని చెప్తుంది అనమాట. ఎంత బాగుంటుందో ఆ స్తోత్రం అయితే. సో ఇవాళ అమ్మవారి పేరు ఇదనమాట, సర్వప్రమాణ అని అర్థం. సో దీన్ని ముందుగా ఓంకారం చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం సర్వప్రమాణాయై నమః, ఓం సర్వప్రమాణాయై నమః, ఓం సర్వప్రమాణాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు మరొక రెండు భిన్నమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి రెండు వీడియోస్ని జతపరుస్తాను. ఒకటి, సకల ప్రమాణము అంటే ఏంటి? సకల ప్రమాణముగా మన ఎదురుగా సంచరించేటటువంటి తల్లి స్వరూపం ఏంటి అంటే గోమాత. సో అలాంటి ఒక గోమాతకు సంబంధించినటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తాం. మనకు తెలుసు, ఇటీవల మన భారతదేశంలో శ్రీమాన్ మోడీ గారు ఒక ట్రైన్ని స్టార్ట్ చేయించారు. వందే భారత్ ట్రైన్. అది ఆ వందే భారత్ శరవేగంగా, అత్యధిక వేగంగా వచ్చేటటువంటి ఒక ట్రైన్. సో అనుకోకుండా ఒక గోమాత అట్లా కాలు ఇరుక్కుపోయిందనమాట. చాలా వేగంగా వచ్చేటటువంటి ఆ ట్రైన్ని ఆ డ్రైవర్ గారు చక్కగా వెంటనే సడన్ బ్రేక్ వేసేసి ఆపారు. ఆపి జాగ్రత్తగా కొద్దిగా వెనక్కి వెళ్తే తిరిగి క్షేమంగా ఆ ఆవు తన కాలును బయటికి తీసుకొని లేచి వెళ్ళిపోయింది. ఆ ఒక్క వీడియో వైరల్ అయింది, బాగుంది. ఒకసారి గోమాతను స్మరించుకున్నట్లు అవుతుంది, మనం చూద్దాం. ఒకటి. ఇంకొకటి, ఆ మహానుభావుడు ఎవరో వైశ్యకులంలో 102 గోత్రాలు ఉంటాయి. వాసవి అమ్మవారి ఎప్పుడైతే ఆత్మార్పణ చేశారో ఆవిడ వెనకగా దూకినటువంటి వారి యొక్క గోత్రాలు 102 గోత్రాలు ఉంటాయి. ఆ పవిత్రమైనటువంటి 102 గోత్రాలని కూడా చక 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 ఆ మహనీయుడు చెప్పేస్తున్నాడు. అది కూడా ఒకసారి విని తరిద్దాం. ముఖే ముఖే సరస్వతి అంటారు. సృష్టిలో అనేక రకాలైనటువంటి విద్యలు, అనేక రకాలైనటువంటి ఒక అనుభవాలు, జ్ఞానములు అన్నీ కూడా ఉన్నాయి. అన్నింటినీ సేవించుకుని తరిద్దాం. జై శ్రీకృష్ణ.
बैक करिए, बैक करिए,
बैक करिए, बच जाएगी।
बैक करिए।
बच गई, बच गई।
శ్రీ అధీరమ అనుకునే దీక్షల గోత్రంబు, వనావనంతుకుల గోత్రంబు, ఒకటింటికుల గోత్రంబు, చంద్రకుల గోత్రంబు, మాసాంతకుల గోత్రంబు, నాగెల్లె చేగెల్లె గోత్రంతో నిగంచట్ల మిథునకుల గోత్రము, భీమకుల, శీలకుల, వస్త్రకుల, నందికుల, వృత్యంశిల, పల్లవశిల, గోశిల, పునగశిల, పాపాని గుణపాల, పగడశిల, విరిదిలేని గోత్రము, గణపశిల, సూర్యకుల, చంద్రకుల, విశ్వసుల కుల, బుదుగుల కుల, బుద్ధికుల, ముప్పాల కుల, ముక్షాల కుల, తోటకుల, తొలియాటకుల, వినుగుల కుల, వెన్నకుల, మూలకుల, మునికుల, నాబెల్ల, దొంటకుల, గుంటకుల, రెంటకుల, మండకుల, శ్రీశైల, అనకుల, ధనకుల, ఎలిచెట్ల, చిని చెట్ల, ఉపనకుల, ఉత్మశిల, సత్యంశిల, ఐనకుల, రావణకుల, రవినికుల, రశ్మిన చెట్ల గోత్రము, గ్రంగశిల, గ్రంథశిల, పుట్టుకశిల, పుచ్చకుల, జానకుల, జనకుల, సానకుల, సనకుల, పైడికుల, పాంచాల, దేవచెట్ల, పోక్షకుల, పాంబాల, అనంతకుల, ఎలిచెట్ల, పెళ్లికుల, మితనకుల, కుమ్మరి చెట్ల, ఉతకాల గోత్రము, బలిచెట్ల గోత్రము, పౌతుకుల, పుచ్చుకుల గోత్రము, మితనకుల, మదనకుల, మద్దికుల, ఉమ్మడి చెట్ల, ఈపరి చెట్ల, కుమ్మరి చెట్ల, శ్రీశైల లాభాల ధనదు గోత్రంతో 102 గోత్రముల వారి ఈశ్వరుని వరము చేత వరపుత్రులుగా ఉండి గుండ ప్రవేశమైనారు. శ్రీ నగరేశ్వర వాసవి కన్యక వరప్రసాదక శ్రీ రాజరాజేశ్వర తల్లి పాదాల గోవింద.